जे जाए, जाए तुम्हें जाओ उठाओ उठाया बात करो సమస్య నెవరి ముందర స్కూల్ ముందర ఉంది సమస్య మునిసిపల్ స్కూల్ ముందర ఉంది మీరు చూస్తున్నారు సమస్యలు చిన్నపిల్లలు స్కూల్ వదిలినప్పుడు వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బందులు ఎంతవరకు ఉన్నాయనేది ఆదోని టోటల్ జనాలకు అందరికీ తెలుసు నేను అడిగేది ఏమంటే పోయిన గత కాలం నుంచి ఈ సమస్య గురించి పట్టించుకునే ముగోడు ఉండు లేడు కాబట్టి ఈసారి గెలిచిన ఆదోని ఎమ్మెల్యే గారు ఈ సమస్యని ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ సమస్య పరిష్కారం చేయాలి పిల్లలకి ఏదైనా జరిగినా జరగకపోయినా ఏదైనా పెద్ద విషయం జరిగితే యాక్సిడెంట్లో ఏమైనా కాలేకున్న పని జరిగితే వాళ్ళ తల్లిదండ్రులు ఏం కావాలి వాళ్ళ ప్రాణాల నష్టం ఎవరు చూడాలి కాబట్టి దీన్ని దయచేసి మా విన్నపం అనుకోండి టోటల్ ఆదోని ప్రజల విన్నపం అనుకోండి ఫస్ట్ ఈ సమస్యలు ఆదోని ట్రాఫిక్ పంట ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి వాళ్ళ డ్యూటీలు సక్రమంగా ఎక్కడ ఏ సర్కిల్లో ఉండాలో ఆ సర్కిల్లో వాళ్ళకి డ్యూటీలు వేయాలని వాళ్ళ డ్యూటీలు ఉంటే ఈ సమస్యలు తగ్గుతాయని మేము ఈ వీడియో ద్వారా మేము ముందు వచ్చినాము కాబట్టి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి నేను చెప్పేది ఏమంటే వీళ్ళు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి మీరు సకలమైన డ్యూటీలు వేయండి వీళ్ళకి ఈ పిల్లలు యాక్సిడెంట్లు కాకుండా చూడండి థ్యాంక్ యూ ఈ నమస్కారం ఆదోని ట్రాఫిక్ చాలా పెద్ద సమస్య ఆదోన్లో దాంట్లో ఈ చందా సరోజా జరగ దగ్గర మీరు చూస్తున్నారు ఇది ఒక డివైడర్ ని ఈ డివైడర్ రాత్రి పూట బండ్లు దీన్ని కనబడకపోయి దీని మీద బండ్లు ఎక్కి కార్లు ఎక్కి పల్టీలు పడుతున్నాయి యాక్సిడెంట్లు అవుతున్నాయి నేను చెప్పడం ఏమంటే ఆదోని ప్రజలకి ప్రజలు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు కానీ నోరు ఇవ్వడం లేదు నాకేం అర్థం కావటం లేదు ప్రజల గురించి అయ్యా మీరే కింద పడుతున్నారు రాత్రిపూట వర్షాకాలము కరెంట్లు కట్ అవుతున్నాయి డివైడర్ రోడ్ మీద సన్నగా ఉన్నాయి దాని మీద కార్లు ఎక్కి పల్టీలు కొడుతున్నాయి ఆ వీడియో కూడా తీసినాం మేము జస్ట్ ఇప్పుడు ఒక రెండు నిమిషాల క్రితము న్యూస్ ఛానల్ అయినా చూసినాడు పిల్లల కింద పడి ఆటో తగిలి మగమంతా వాసిపోయి రక్తం వచ్చింది చిన్నపిల్లలకి ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్డు సమస్య ఈ డివైడర్ సమస్య దీనికి రాత్రి పూట కనబడినట్ల దీన్ని రేడియో స్టిక్కర్ అంటించి ఈ డివైడర్ని కొద్దిగా హైడ్ చేసి దీంట్లో కళ్ళలు కొట్టించి ఏం చేస్తారో ఫస్ట్ దీన్ని ఈ సమస్యని తీర్చాలని రోడ్డు ట్రాఫిక్ వాళ్ళని పోలీసు వాళ్ళని ఇక్కడ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది మీరు చూస్తున్నారు ఆ కంట్రోల్ రూమ్లో వీడియో కెమెరా సీసీ కెమెరాలు ఉన్నాయి రాత్రి ఏం జరిగిందో ఆ సీసీ కెమెరాలు కూడా కనపడుతుంది చెక్ చేసుకోవచ్చు నేను ట్రాఫిక్ కాదు సిఎస్ఆర్ గారికి ఒక వినతి పత్రం గురిస్తున్నాను నా పార్టీ తరఫున ఏఐఎంఐం పార్టీ తరఫున నా పార్టీ తరఫున నా గేరు తరఫున ఒక వినతి పథకం ఇస్తున్నాను ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ డివైడర్ సమస్య తీర్చాలని దీనికి రేడియం స్టిక్కర్ అంటియాలని దీన్ని పరిష్కారం ఏదో ఒకటి చేస్తే జనాలు ప్రజలు బాధపడతారని నాదొక వినతి పత్రము కాబట్టి నేను పోలీస్ కంట్రోల్ రూమ్ వారికి నా వినతి పత్రం ద్వారా నేను తెలియజేయడం ఏమనగా దయచేసి రాత్రిపూట వీళ్ళు పడుకోకుండా యాక్సిడెంట్లు కాకోకుండా ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని ఎంత తొందర అయితే అంత తొందర తీసుకోవాలని నేను వినపం చేస్తున్నాను దయచేసి మా చంద్రశేఖర్ దగ్గర కొద్దిగా ఒక డివైడర్ ఉన్నాయి మెయిన్ రోడ్లో ఆ డివైడర్ నుంచి చాలా ప్రాబ్లం వస్తుంది ప్రతిరోజు రాత్రి కరెంట్ పోయినప్పుడు వర్షం వచ్చినప్పుడు చాలా యాక్సిడెంట్లు అవుతున్నారు చిన్న పిల్లలు ఆటోలో పోతుండ ఆటోలో యాక్సిడెంట్ అవుతున్నవి చిన్న పిల్లలు కింద పడుతున్నారు ఇప్పుడు కొద్ది చేప ముందు రా న్యూస్ ఆయన కానీ చూసినాడు ఒక యాక్సిడెంట్ అయింది సైకిల్ పడితే చిన్న సమస్య అయింది అది కానీ ఆటోలు కింద పడినారు కొద్ది దయచేసి మీరు ఈ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ కానీ కొద్దిగా అదూని పెద్దోళ్ళు కానీ కొద్దిగా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని దానికి ఏమైనా పరిష్కారం చేయాలని అదొని పెద్ద మనుషులకి అంత పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ కోలుకుంటున్నాం అరే అరే యాక్సిడెంట్ అయింది సార్ పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు

డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎంతో వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును ఆనిమత్యాల్లాంటి లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ ఫైవ్ టూ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో డబల్ త్రీ నైన్ ఫోర్